చూడాలి వెనక వెంకటేష్.
ఏందో ఆయన లేదు సార్ కోసం తెప్పించినది.
ఏయ్ ఇట్లా తీసేయి దాన్ని ఏం చూస్తున్నావు కొట్టేయి.
ఏంటికైతే
ఓకేనా?
రైట్.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వడ్ల సీతారాముల ఆచారి గారు, బొయిలగూడెం గ్రామం, గట్టు మండలం, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మూడో జత వారు కసిల ఆదిరెడ్డి గారు బూదేడు, సాక్య పృథ్వీరాజ్ గారు కృష్ణాపురం వారి జత బయలుదేరి రావాలి. ఆహా!
Giri Ongole Giri Ongole gittalu గిరి ఒంగోలు గిత్తలంట మదో.
వడ్ల సీతారాముల ఆచారి గారు, బొయిలగూడెం గ్రామం, గట్టు మండలం, గద్వాల జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మా వీడియోస్ అప్లోడ్ నో,
కేక! మూడో జత వారు బయలుదేరి రావాలా, నాలుగో జత రెడీగా ఉండాలా?
వీడియో అప్లోడ్ లైవ్ లేదు, సిగ్నల్ లేదు. లేదు లేదు.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి జత కన్నా ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వడ్ల సీతారాముల ఆచార్య గారు, బొయిలగూడెం గ్రామం, గట్టు మండలం, గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక!
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా ఒక్క నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వడ్ల సీతారాముల ఆచారి గారు, బయలగూడెం గ్రామం, గట్టు మండలం, గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జత బయలుదేరి రావాలి. తస్సిల ఆదిరెడ్డి గారు, బూజేడు గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా కంబైన్డ్. సాకే పృథ్వీరాజు గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఆహా! నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. నిమిషం నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! వడ్ల సీతారాముల ఆచారి గారు, బొయిలగూడెం గ్రామం, గట్టు మండలం, గద్వాల జిల్లా. ఆహా!
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వడ్ల సీతారాముల ఆచార్య గారు, బొయిలగూడెం గ్రామం, గట్టు మండలం, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా!
ఎన్ని వారాలు
ఎమ్మడే ఎక్కుంటది బయటికి లేకుండా పడుతుంది.
ఎన్ని వారాలు?
ఎమ్మడే అంతటి పోతుంది.
ఆ!
పద్నాలుగు.
పైల పైల హా! అబ్బో!
లేపుతుంది తోపు తీసుకునే ఉంటది. నువ్వు ఎన్ని పిల్లలు ఎన్నన్నా మార్చుకోవచ్చు, ఆ తోపు మార్చుకోవచ్చు.
చెప్పాలి. లైవ్ వస్తుంది.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు వడ్ల సీతారాములు ఆచార్య గారు, బొయిలగూడెం గ్రామం, గట్టు మండలం, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
అది బరువు అయిపోతుంది, పట్టసార్లు అయిపోతుంది అంటే
బార్డర్ లైన్ గమనించుకోవాలి. ఆహా!
పోయిన కాడ బాగా గట్టి ఇప్పుడు ఉందా కొంచెం అటు ఇటు వేసుకుంటున్నాయి.
ఇంటికాడ బేటాలు
ఉంటుంది.
మళ్ళా
అంటే
ఈసారి మాత్రం
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. వడ్ల సీతారాముల ఆచారి గారు, బొయిలగూడెం గ్రామం, గట్టు మండలం, గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎట్టెలు కూడా బాబు
ఆహా
కట్టుకునే ఉండదు.
ఐదు నిమిషాలు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కేక నాలుగు నిమిషాలు. జనాలు గట్టిగా కేకేస్తా చివరికి వెళ్ళిపోతాయి. మరి జనాల్లో విధుల్లో కేకలు.
పడితే పోకోకుండా
సమయం మూడు నిమిషాలు.
సరే సరే.
ఒకటి వాడాలి రెండు.
అంటే ఇప్పుడు అట్లా ఇరుక్కుంటే పొరడయ్యారా?
తీయచ్చు, పక్కన మంచిది అడిగి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కాదు, ఇవి కాదు.
వడ్ల సీతారాముల ఆచారి గారు, బొయిలగూడెం గ్రామం, గట్టు మండలం, గద్వాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇంకేంటి పదకొండు మీ పది తోలుతాయి.
ఆహా!
చూడు, అది లేదు.
ఒక్క చేత్తో బాబు, ఒక్క చేత్తో చెప్పాను కదా,
తూర్పుళ్ళు తోలుతుంటే వెనక రై చేస్తాను నిదానం. అయిపోయేటప్పుడు రై చేయలేదు.
మీ కాడ బాగా దిగు దిగు లేదు కాబట్టి అక్కడ.
రెండు నిమిషాలు. ఆహా! బాబు నువ్వు వెళ్ళిపోతావు. ఏది తోలి ఎనిమిది మంది కాదు, ఏడు మందికి ఇచ్చలేదు. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎక్కువని రామకృష్ణ గారు కర్ర కదా అక్కడక్కడ. ముప్పై సెకండ్లు, ఇరవై, ఒక చేత్తో పది. వడ్ల సీతారాముల ఆచారి గారు, బొయిలగూడెం గ్రామం, గట్టు మండలం, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత వారికిచ్చిన పదహైదు నిమిషాల సమయాన్ని పూర్తి చేసుకునే యొక్క జత లాగిన దూరం మూడు వేల నూట ఎనభై ఒక్క అడుగు తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండో జతగా వచ్చి.